హాయ్ వివర్స్, చాలా మంది తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా భారతదేశం నలుమూలల నుండి అరుణాచలానికి వచ్చి అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడున్న అగ్ని రూపంలో ఉన్న పరమేశ్వరుని చాలా మంది సేవిస్తూ మన బాధ చెప్పుకొని మానసిక ప్రశాంతతతో ఇంటికి వెళ్తుంటారు. కానీ చాలా మంది చేస్తున్న ఒక పెద్ద తప్పు ఏంటంటే, స్వామివారి దర్శనం అరుణాచలంలో కావడం ఆలస్యం. టోపీ అమ్మ అని ఒక ఆవిడ ఉంది. ఆవిడ చింపిరి జుట్టు, ఎప్పుడు స్నానం చేసి ఉండదు, మాసిపోయిన బట్టలు, నోట్లో ఏదో ఎంగిలి కారుతూ, నోట్లో పాన్పరాకు లాంటివన్నీ నవ్వులుతూ ఉంటుంది. ఆమె కోసం వెతుకుతుంటారు. ఆమె కనపడితే అరుణాచల శివుడు కన్నా కూడా, అరుణాచల అరుణగిరి పర్వతం ప్రదక్షిణ కన్నా కూడా ఆమె కనపడేది గొప్ప విషయము. ఆమె కాలు పట్టుకుంటే ఏదో జరిగిపోతుందని భావించే వాళ్ళు బహుశా చాలా మంది ఉండొచ్చు. ఆమె కోసమే అరుణాచలం వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అరుణాచలంలో నెలకొని ఉన్న అరుణాచలేశ్వరుడు ఈ సకల చరాచర సృష్టికి భగవంతుడు, సర్వ సృష్టికర్త. ఆ పరమేశ్వరుని సేవిస్తే తప్ప మన బాధలు, సమస్యలకి పరిష్కారాలు ఎప్పుడూ లభించవు. ఎందుకంటే ఇందులో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. పరమ భక్తుడైనటువంటి రమణ మహర్షులు వారు అక్కడ చాలా సంవత్సరాలు తపస్సు చేసి ఒక ఆశ్రమం నెలకొల్పుకొని ఎప్పుడు ఆయన నేను దేవుణ్ణి నన్ను సేవించమని ఆయన ఎప్పుడు చెప్పలేదు. ఆయన చూడడానికి ఎవరైనా వెళితే కూడా మీరు ముందు అరుణగిరి ప్రదక్షిణ చేసి వచ్చారా అంటే లేదు స్వామి అంటే ముందు అరుణగిరి ప్రదక్షిణ చేసి మళ్ళీ నా దగ్గరికి రండి, ఆ స్వామివారిని దర్శించుకొని నా దగ్గరికి రండి అని చెప్పేవాడు రమణ మహర్షుల వారు. అంత గొప్ప వ్యక్తి ఈ విధంగా చెప్తున్నాడంటే అరుణాచల మహత్యం గురించి తెలుసుకోండి. అరుణాచలంలో ఉన్న అగ్నిలింగము, ఆ అరుణగిరి సాక్షాత్ పరమేశ్వర స్వరూపమైన ఆ అరుణాచలం కొండ ప్రదక్షిణ తప్ప ఇంకా మూడో వ్యక్తిని ఎవరిని మనం పూజించకూడదు. అంటే మనుషులని, అక్కడ దేవి దేవతలు కాదు, వినాయక స్వామి ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి వాళ్ళని కాదు, మనుషులని మనం పూజించకూడదు. మనుషులు అంటే ఎవరు? అవధూత అని చెప్పబడుతున్న ఈ టోపీ అమ్మ దో యూట్యూబర్ల స్వార్థపూరిత ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యూస్ కోసం, యూట్యూబ్ రెవెన్యూ ఆదాయం పెంచుకోవడం కోసం ఈమెని అవధూత అని ప్రచారం చేసేసి, ఈమెకేంటో శక్తులు ఉన్నాయని ప్రచారం చేసేసి ఆమెకి నిద్ర పట్టనీయకుండా చేస్తున్నారు. ఎందుకు నిద్ర పట్టనీయకుండా చేస్తున్నారంటే ఈ ప్రచారం వల్ల చాలా మంది భక్తులు అదిగో ఈమె దగ్గరికి వెళ్తే, ఈమె ముట్టుకుంటే, ఈమె కనపడితే, ఈమె తుపుక్కని ఊస్తే, ఆ జుట్టు పట్టుకొని కొడితే, లేదంటే ఆమె టీ కప్పు టీ కొద్దిగా తాగేసి పడేస్తుంది, ఏదైనా మా జ్యూస్ ఏదైనా అది కొద్దిగా తాగి పడేస్తుంది. దానికోసం విపరీతమైన క్రేజ్ కొట్టుకుంటారు. ఇంత పిచ్చి మూఢభక్తి ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ అప్పుడు అరుణాచలంలో అగ్నిలింగం దర్శనం అవ్వడం ఆలస్యం, కొంతమంది అరుణాచలం ప్రదక్షిణ చేయడం ఆలస్యం, వీళ్ళ మనసంతా పరమశివుడి కంటే కూడా ఈ టోపీ అమ్మ పైన ఎక్కువ ఉన్నట్టుంది. ఎప్పుడు టోపీ అమ్మ కనపడుతుందో లేదో, కనపడుతుందో లేదో అదే తపన అవుతున్నట్టుంది. అందరూ జ్ఞానులు ఉంటారు. కొద్ది మంది జ్ఞానులైనప్పటికీ కొద్ది అంత ఇంత అజ్ఞానంతో ఈమె కోసం పాకులాడుతుంటారు. అసలు ఈమె ఎవరు? ఈమెని దర్శిస్తే నిజంగా మనకు ఏదైనా జరుగుతుందా? ఏమీ జరగదు. ఎందుకంటే పరమేశ్వరుడు తప్ప ఆ ఇంకొక దైవం మనకి ఎవరు ఉండకూడదు. అంటే మా మనసు రూపంలో ఉన్న వ్యక్తుల్ని, అక్కడ తచ్చాడే వ్యక్తుల్ని, వీళ్ళందరినీ మనం దైవం అని పూజించకూడదు. ఎందుకంటే మనకు ఏదైనా సరే ఒక సాక్ష్యం ఉండాలి. ఇప్పుడు ఆమె టోపీ అమ్మని చూస్తే ఆమె ఎందుకు మనం పూజించాలి, మనం ఆలోచించాలి. ఆమె ఎందుకు ఆమెను మనం ఫాలో అవ్వాలి ఆలోచించాలి. ఆమెలో ఏమి స్పెషాలిటీ, ఆమె ఏంటది, ఆమె ఏమన్నా ఆకాశంలో ఏమన్నా నడుస్తుందే? నేలపైన కదా నడిచేది. ఆ పొద్దున ఉదయం లేచిన మొదలు రాత్రి ఎక్కడ పడుకుంటుందో మా తల్లి అంత తెలియదు. కానీ అప్పులోళ్ళు ఎదురు కూర్చున్నట్టుగా ఆమె ఎక్కడ కూర్చుంటే అక్కడ చుట్టూ భక్తులు కూర్చుంటారు. ఆమె లేస్తే ఆమె వెంబడి పరిగెత్తారు. ఆమె నడుస్తుంటే ఆమె వెంబడి పక్క పక్కన సెక్యూరిటీ గార్డ్స్ లాగా, ఏదో సెలబ్రిటీస్, సినిమా యాక్టర్ లాగా ఆ పక్క పక్కనే పోతుంటారు. పాపము ఆమె ఫేస్ చూస్తే ఎంత టార్చర్ అనుభవిస్తుంది ఈ మూఢభక్తుల వల్ల. ఒక కాలు టచ్ చేసేవాళ్ళు, ఒక చేతులు టచ్ చేసేవాళ్ళు, ఏదో ఆమె టచ్ చేయాలి టచ్ చేయాలి, ఏదో జరిగిపోతుంది, వాళ్ళు టచ్ చేసినా మనం టచ్ చేయాలి. కొంతమంది కాళ్ళు గట్టిగా పట్టుకోవాలని చూస్తారు. ఆమె గట్టిగా వాళ్ళని పట్టుకొని చికాకు పుట్టి పట్ట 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 కొట్టేస్తుంది. అయినా వదలరు. ఇంత టార్చర్ ఒక జీవికి ఎందుకు పెట్టాలి మనము? అరుణాచలం వంటి పవిత్ర పరమ పుణ్యక్షేత్రంలో ఇంకొక వ్యక్తిని ఎందుకు వేధించాలి? ఎందుకు ఇంత పిచ్చి? మనకు ఇప్పుడు చెప్తున్నానండి, అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా సేవించండి, అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేయండి, ఆ రెండు చేసుకొని ఇంటికి వచ్చేయండి. ఇంత పిచ్చి పిచ్చి పనులు చేసి మీకు వచ్చిన ఫలితం కూడా అరుణాచలాన్ని దర్శించి వచ్చిన ఫలితం కూడా పోగొట్టుకోవద్దు. ఎప్పుడైనా చీమకు కూడా పుణ్యక్షేత్రాల్లో అపకారం చేయకూడదంట. అలాంటిది ఒక పిచ్చి, ఒక మానసిక వికలాంగురాల్ని ఇలా ఎవరో ప్రచారాలు చేసి విని మీరు వాళ్ళని వేధిస్తే మీకు జరిగే ఫలితం ఎలా ఉంటుందో మీ ఆలోచనకు వదిలేస్తున్నా. జై హింద్, జై భారత్.